శ్రీ గురుచరితము 26వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓం శ్రీ గురుదేవదత్త. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. గురుమూర్తి ఆ గర్వితులకు బ్రాహ్మణులతో ఇట్లు చెప్పుచున్నారు: మీరు వ్యర్థముగా భ్రమలో పడకుడు. వేదములు అనంతములు. అట్టి వేదములను నారాయణుడు వ్యాసుడై అవతరించి విఖ్యాతిలోనికి తెచ్చెను. అందుకనియే వారికి వ్యాసుడన సార్థక నామము ఏర్పడెను. వ్యాసునకు నలుగురు శిష్యులు కలరు. పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు. పై నలుగురు శిష్యులకు నాలుగు వేదములను ఉపదేశించెను. ఒక్కొక్క వేదము కల్పాంతము పఠించినను అంతము నొందదు. ఇట్టి స్థితిలో మీరు నాలుగు వేదములు పఠించితిమని ప్రగల్భములాడుచున్నారు. పూర్వము భరద్వాజుడను మహర్షి వేదములను శాంతముగా పఠించవలయునని దీక్షపూని ఘోరమైన తపమునరించెను. బ్రహ్మ ప్రసన్నుడై వరము కోరుకోమన్న నాకు సమస్త వేదముల సాంగముగా పఠించు కోరిక కలదు, అనుగ్రహించుడు అని కోరెను. బ్రహ్మ భరద్వాజునితో, అన్ని వేదములు పూర్ణముగా నాకే తెలియవు, నీకు వేదముల చూపెద, శక్యమైనచో పఠించుము అని చెప్పి జ్యోతిర్మయమై ప్రకాశించడి వేద పర్వతముల భరద్వాజునకు చూపెను. అప్పుడు భరద్వాజుడు భయపడి, స్వామి, అనంతములైన ఈ వేదరాశుల నేనేమి పఠించ సమర్థుడను? అనంతరములైన ఈ వేదరాశుల నేనేమి పఠించ సమర్థుడను? తమరు అనుగ్రహించి ఏ కొంచెము నా శక్తిని గ్రహించి ఇచ్చినచో పఠించెదను. అప్పుడు బ్రహ్మ మూడు వేదముల నుండి మూడు పిడికిళ్ళు మాత్రం విడదీసి భరద్వాజునికిచ్చి పఠింపమనెను. భరద్వాజుడు అప్పటి నుండి చిరంజీవి అయి దీక్షతో పఠించుచుండెను. ఇప్పటికీ కూడా అతను బ్రహ్మ ఇచ్చిన ఆ స్వల్ప భాగము కూడా పూర్తిగా పఠించలేకపోయాను. వ్యాసుడు ఈ విషయమును కనిపెట్టి తన శిష్యులకు ఆ వేదమును క్లుప్తపరచి ఈ క్రింది విధముగా బోధించెను. పైలుడను శిష్యుడని పిలిచి అతనికి ఋగ్వేదమును ఉపదేశించెను. ఒక్కొక్క వేదమునకు ఒక ఉపవేదము కూడా ఉండును. ఋగ్వేదమునకు ఆయుర్వేదము ఉపవేదము. ఋగ్వేద దేవత బ్రహ్మ. ఆత్రేయ గోత్రము, రక్తవర్ణము, చక్కని కంఠము, వంకరలు తిరిగిన వెంట్రుకలు, రెండు మమూరల ప్రమాణము గలవాడుగా నుండును. ఋగ్వేదములో అశ్వలాయన, సాంఖ్యాయన, శాకల, బాష్కల, మాండూకేయ అని 5 శాఖలు కలవు. ఇట్టి వేదమును పైలుడు వ్యాసుని వలన గ్రహించెను. కాలక్రమమున కలిరాగా ఋగ్వేద శాఖలందు చాలా భాగము లోపించి ఏ కొద్ది భాగము మాత్రమే ప్రస్తుతము ప్రచారములో నున్నది. ఇట్టి స్థితిలో మేము వేదముల సొంతముగా పఠించితమని చెప్పుటకు మీకు సాహసమెట్లు కలిగెను? వ్యాసుడు రెండవ శిష్యుడగు వైశంపాయని పిలిచి అతనికి యజుర్వేదమును ఉపదేశించెను. యజుర్వేదమునకు ధనుర్వేదము ఉపవేదము. రుద్రుడు దేవుడు, భారద్వాజ గోత్రము, పద్మ పత్రముల వలె విశాలమైన నేత్రములు, తామ్రవర్ణము, 5 మూరల పొడుగు. ఇట్టి యజుర్వేదమునకు 86 అవాంతర శాఖలు కొలవు. చరకములు, ఆహ్వరకములు, కఠములు, వాజసనేయములు, పమాద్యం దినములు మొదలగునవి కలవు. యజుర్వేదము యజ్ఞముల జేయు విధానమును విశేషించి వర్ణించును. ఇట్టి వేదమునకు ఆపస్తంభ బోధాయన, సత్యాషాఢ మొదలగు అవాంతర శాఖలు గలవు. మందబుద్ధి గలవారు పఠించుటకు అనుకూలమగునట్లు విస్తీర్ణమగు వేదమును వ్యాసుడు విభజించి శిష్యులకు బోధించెను. యజుర్వేదమునందు మంత్రమని, బ్రాహ్మణుని, సంహితయని, అరణ్యమని విభాగములు గలవు. ఇట్టి విస్తీర్ణమగు యజుర్వేదమును వైశాంపాయనునకు ఉపదేశించి మూడవ శిష్యుడైన జైమినిని పిలిచి అతనికి సామవేదమును ఉపదేశించెను. సామవేదమునకు గాంధర్వ వేదము ఉపవేదము. విష్ణుమూర్తి దేవుడు కాశ్యప గోత్రము, శుభ్రమైన వస్త్రమును ధరించి శాంతి కలవాడై దండమును చేతపూని తెల్లని రూపముతో 6 మూరల పొడుగున సామవేద దేవత ప్రకాశించుచుండును. సామవేదమునకు 1000 శాఖలు గలవు. నారాయణుడు తప్ప సామవేదమును పూర్తిగా పఠించితిమని చెప్పగల వారెవ్వరునూ లేరు. అట్టి సామవేదమున అశురాయణీయ, వార్తాంతవీయ అని ఇట్లు ఎన్నో భేదములు కలవు. ఇట్టి సామవేదమును పూర్తిగా పఠించనెవ్వరు సమర్థులు? పై విధమున వ్యాసుడు జైమిని సామవేదమును ఉపదేశించి ఇక నాల్గవ వాడైన సుమంతుని పిలిచి అథర్వణ వేదమును ఉపదేశించెను. అథర్వణ వేదమునకు అస్త్రవేదము ఉపవేదము. ఇంద్రుడు దేవుడు తీక్షణమైన రూపము, నల్లని వర్ణము, 7 మూరల పొడుగు, ఇట్టి రూపముతో అథర్వణ వేదదేవత శోభిల్లుచుండును. అథర్వణ వేదమునకు పైప్పల, దాంత మొదలగు 9 ప్రధానమైన భేదములు కలవు. విధానకల్పము, నక్షత్రకల్పము, శాంతికల్పము మొదలగు 5 కల్పములుగా అది విభజింపబడి ఉన్నది. ఇట్టి అథర్వణ వేదమునకు సుమంతుడు వ్యాసుని వలన గ్రహించెను. వేదములింత విస్తీర్ణములు. పూర్వము ఈ భరతఖండమున బ్రాహ్మణోత్తములు వర్ణాశ్రమాచార నిరతులై వేదముల పఠించుచుండిరి. ఆ కాలమున వేదములు మంచిగా ప్రచారములో నుండెడివి. కలియుగములాగా బ్రాహ్మణుని వారి వారి ధర్మములు వదులుటచే వేదములు క్రమముగా లుప్తములైనవి. బ్రాహ్మణులు కర్మభ్రష్టులై మ్లేచ్ఛుల ముందర వేదములు నిశ్శంకముగా పఠించుటచే ఆ మంత్రముల సత్తయు లోపించినది. పూర్వము బ్రాహ్మణులందరూ వేదములు ప్రతిష్ఠింపబడి ఉండెను. కాననే వారు భూసురులని పేరునొందిరి. పూర్వపు చక్రవర్తుల బ్రాహ్మణులను పూజించుచుండిరి. చక్రవర్తులు తమ సర్వస్వమును బ్రాహ్మణులకు నీయ సమకట్టినను ఆ కాలపు బ్రాహ్మణులు నిస్పృహులగుటచే రాజద్రవ్యమును గ్రహించక భిక్షాటనము చేతనే ఉదర పోషణము ఒనర్చుకొనుచుండిరివారు. అట్టి బ్రాహ్మణులు చూచి ఇంద్రాది దేవతలు కూడా భయపడుచుండిరి. త్రిమూర్తులు వారికి ఆధీనులై ఉండిరి. వారు తలచిన తృణమును పర్వతము చేయగలరు. పర్వతమును కూడా తృణముగా చేయు సమర్థులు. వారి యొక్క వాక్యము కామధేనువు వలె అభీష్టముల నొసగు సమర్థమై ఉండెను. బ్రాహ్మణులు వేదభూషితుల వలన విష్ణువంతవాడు బ్రాహ్మణో మమ దైవతం అని చెప్పెను. అట్టి ప్రఖ్యాతిగాంచిన బ్రాహ్మణ కులము నేడు వేద మార్గములు త్యజించి కుమార్గములను ఆశ్రయించుచున్నది. బ్రాహ్మణులు హీన జాతి సేవ చేయ సమకట్టుచున్నారు. వేదములను జీవనార్థము విక్రించుచున్నారు.
హీనుల ఎదుట పవిత్రములగు వేదముల పఠించుచున్నారు. అట్టి వారి ముఖమును చూచినను పాపమే వచ్చును. వారు బ్రహ్మరాక్షసుల ఎదరు. మీరు బుద్ధిహీనులై వేదములను అన్నిటినీ పఠించితిమని గర్వించి బ్రాహ్మణుల క్షోభ పెట్టుచున్నారు. మీకిట్టి దుర్బుద్ధి గరిపినదెవ్వరో తెలియదు. మీరు ఆత్మస్థుతి చేసుకొనుచున్నారు. మా శిష్యుడగు త్రివిక్రమ యతిని జయపత్రమిమ్మని బాధించితిరి. మీరు దురాగ్రహము విడిచి ఇచ్చట నుండి పొండు, లేనిచో మీ ప్రాణములకే ముప్పు వాటిల్లగలదు అని ఇట్లు హితబోధ చేసినను ఆ తామస బ్రాహ్మణులు స్వామివారి హితబోధను పెడచెవిన పెట్టి వారితో, మీ వలన జయపత్రమును తీసుకొనక మేము పోయినచో మా రాజు ఎదుట మాకు గౌరవముండున, జయపత్రమిచ్చిననే పోయేదమని మదోన్మత్తులై పలికి పై కథావృత్తాంతమును తరువాత అధ్యాయంలో శ్రోతలు వినగలరు. ఇది గురుచరితమందలి 26వ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.